telangana గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారైనా మంత్రివర్యులు గారైనా మన కార్పొరేషన్ ఏదైతే ప్రకటించారో దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఏ విధంగా ధన్యవాదాల సభ చేద్దాము అనే దాని గురించి ముఖ్య విషయం. పెద్ద ఎత్తున మన మేరు సోదరులందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి మనం ధన్యవాద తీర్మానం చెబుదాం. సెకండ్ ఏంటంటే మనం ఇన్ని రోజులు కూడా జేఏసీ తరఫున చాలా విధి విధానాలతో కొట్లాడాం. కొట్లాడుకుంటా ఉన్న గవర్నమెంట్ ఇంతకు ముందు గవర్నమెంట్ నుంచి కూడా మనం చాలా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి కొన్ని విషయాలు సాధించాం.
కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు రావడం రావడమే మేము ఎన్నో నాలుగేళ్ల నుంచి జేఏసీ చేస్తున్న కృషి ఫలితంగా ఫెడరేషన్ ఏర్పాటు కోసం ఎంతో ఇక్కడున్న చైర్మన్ రాములు రాము గారు, రమేష్ అన్న వీళ్ళందరూ చాలా ఇది చేశారు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో. కానీ గ- గవర్నమెంట్ వచ్చిన వెంటనే కార్పొరేషన్ మాకు ఇచ్చి మమ్మల్ని ఎంతో ఆదు ఆదుకునే ఇదికి వచ్చింది. సో మా మా వరకు వారికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అతి త్వరలో ఏర్పాటు చేస్తున్నాము. దానికి telangana నుంచి అన్ని అన్ని జిల్లాల నుంచి అక్కడి సభ్యులు, అసో meru sangam సభ్యులు రావాలని కోరుతూ ధన్యవాదాలు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి revanth reddy గారు మా మేరు బంధువుల మీద కనికరం, ప్రేమ ప్రకటించి మాకు మేరు కార్పొరేషన్ ఇవ్వడం వల్ల మేము సదా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కృతజ్ఞతలు మామూలుగా చెప్పడం కాకుండా ఒక భారీ బహిరంగ సభ పెట్టి అందరినీ మొత్తం మా స్టేట్లో ఉన్న ప్రతి మేర కుటుంబాన్ని, కులం పెద్దల్ని అందరినీ పిలిచి ఆ రోజు అందరి సమక్షంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలియచేయడానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నాం.
చేసుకొని మన ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఐదు వందల కుట్టు మిషన్లతో ఒక చిన్న పారిశ్రామికంగా ఎదగడానికి మన కుట్టు పనులని మన మహిళలకు కానీ యువకులకు కానీ కుట్టు పని శిక్షణ ఇప్పించుకుంటూ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు మనం దాంట్లో. తర్వాత ఈ ఏకరూప దుస్తులు అనేవి ఏవైతే ఉన్నాయో మన మహిళలకు కానీ పని కల్పించే విధంగా ఉంటుంది. నెక్స్ట్ హాస్పిటల్ అనుకోండి, స్కూల్స్ అనుకోండి, మన తర్వాత ఏంటి పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఇలాంటి ఏకరూప దుస్తులన్నీ కూడా మనకే వచ్చే విధంగా మనం గవర్నమెంట్కు విన్నవించుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫాము. ఇప్పుడు ఉన్న అవకాశాన్ని మనం కంపల్సరీ వినియోగించుకోవడానికని మన సంఖ్యాబలం అనుకోండి, మనం అందరం వచ్చి విన్నవించుకోవడంలో కృతజ్ఞతాభావం చెప్పినట్టుగా ఉంటుంది, మన డిమాండ్స్ కూడా నెరవేర్చుకున్నట్టుగా ఉంటుంది. సెకండ్ ఏంటి, అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మన విద్యార్థులకు విద్యలో
మా మేరు కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy గారికి, బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మేరు కులస్తులందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మేము గత రెండు సంవత్సరాల క్రితం జేఏసీగా ఏర్పడి మేరు కులానికి ఒక పటిష్టమైన నాయకత్వం లేనందున, మేరు కులస్తులకు ప్రభుత్వం నుండి ఎలాంటి ప్రతిఫల ప్రతిఫలాలు అందనందున జేఏసీగా ఏర్పడి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇందిరా పార్క్ వద్ద మేము పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి వెనువెంటనే బీసీ బంధు ద్వారా మా మేరు కులస్తులకు ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు తేవడం జరిగింది. అదేవిధంగా గత శాసనసభ ఎన్నికల్లో మా కులస్తుల యొక్క సమస్యలను రాజకీయ ఏదైతే పార్టీలు వారు మేనిఫెస్టోలో మా సమస్యలు పొందుపరచలేదు కాబట్టి మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్ యందు మేము ఈ మేనిఫెస్టోను రిలీజ్ చేసి మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక పన్నెండు అంశాల మీద తీర్మానం చేసి రాజకీయ పార్టీ కార్యాలయాలకు వెళ్ళి అధికార ప్రతినిధులకు మా సమస్యలు చెప్పడం జరిగింది. మరి దా దాని దాని దానిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా మే మేరు కులానికి కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా మేరు కుల బంధువులందరూ కూడా మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజే తెలియజేసే విధ విషయం ఏంటంటే, మనం పన్నెండు అంశాల మీద జేఏసీ ఆధ్వర్యంలో మనం పోరాటం చేయడం జరిగింది. అందులో రెండు అంశాల మీద మనము సాధించుకోవడం జరిగింది. ఒకటి కార్పొరేషన్, ఒకటి బీసీ బంధు ద్వారా మనము ప్రభుత్వం నుండి లబ్ధి పొందాం. అదేవిధంగా ఇంకా పన్ పది అంశాల మీద మనము ఖచ్చితంగా మనం పోరాటం చేయాలి. మన హక్కులు మనము కాపాడుకునే దిశలో మేరుకుల బంధువులందరూ కూడా రావాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. దానికి గాను రాబో ఎన్నికల్లో ఒక పటిష్టమైన నాయకత్వం కొరకు జేఏసీ అల్పిరగని పోరాటం చేస్తుంది. మరి కుల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులను చైతన్యపరిచి ఒక ప్యానల్గా ఏర్పాటు చేసి రాష్ట్ర మేరు సంఘానికి ఒక పటిష్టమైన నాయకత్వాన్ని ఏర్పాటు చేసే దిశలో మేము ఆలోచించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని కొరకు రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటించి ఏదైతే రాష్ట్రానికి కా కావాల్సినటువంటి ఒక పటిష్టమైన నాయకత్వం కొరకు మేము పర్యటిస్తాం. దాని